అందరికీ నమస్కారం అండి. నా పేరు స్వర్ణ, SaruThoughts ఛానల్కి స్వాగతం.
ఈసారి వచ్చే ఉగాదిని శ్రీ విశ్వవసు నామ సంవత్సరం అంటారు. అంటే దీని అర్థం విశ్వానికి సంబంధించింది అని. అయితే ఈ సంవత్సరం ఆదాయం పుష్కలంగా లభించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ కొత్త ఏడాదిలో అనేక మందికి శుభ ఫలితాలు రానున్నాయి. ఈ సందర్భంగా విశ్వవసునామ సంవత్సరం గురించి, ఉగాది పండుగ ప్రాముఖ్యత గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాల్ని ఇప్పుడు తెలుసుకుందాం. ఉగాది నాడు బ్రహ్మ విశ్వాన్ని సృష్టించాడని, అంటే సృష్టి మొదలైందని నమ్మకం. ఉగాది అంటే పచ్చడి మాత్రమే కాదని, ఆ రోజు చేయాల్సిన పనుల్లో కొన్ని ఉన్నాయని చెప్తున్నారు పండితులు. మరి ఇంతకీ ఉగాది పండుగ రోజున ఏం చేయాలి, ఆ రోజున పాటించాల్సిన విధి విధానాలేంటి అనే ఆసక్తికర విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. చైత్రశుద్ధ పాడ్యమి రోజే సృష్టి మొదలైంది కాబట్టి అందుకే ఆ రోజును yugadi లేదా ఉగాదిగా పిలుస్తారు. ఈ ఏడాదిలో ఎప్పుడు కుదిరినా కుదరకపోయినా ఈ ఉగాది పండుగ రోజు మాత్రం తైలభ్యంగన స్నానం, అంటే నువ్వుల నూనెను ఒంటికి పట్టించి తల స్నానం చేయాలని చెబుతున్నారు. ఆ తరువాత గడపకు కుంకుమ, పసుపు బొట్లు పెట్టి తోరణాలు కట్టి అలంకరించుకోవాలి. ఉగాది రోజున కాలమే దైవం కాబట్టి మనకు ఇష్టమైన దైవాన్ని కాలపురుషునిగా తలుచుకొని పూజించుకోవాలి. అయితే ఈ ఉగాది పండుగ రోజున ఏ దైవాన్ని పూజించాలన్న సందేహం చాలా మందికి కలిగే ఉంటుంది. ఈ రోజున శ్రీ మహావిష్ణువుని లేదంటే శివుణ్ణి లేదంటే జగన్నాథ స్వామిని ధ్యానించి పూజించినా మంచి ఫలితాలు వస్తాయని చెప్తున్నారు పండితులు. ఇష్టదేవతల స్తోత్రాన్ని పఠించి పూజించి తర్వాత ఉగాది పచ్చడిని నివేదించి స్వీకరించాలి. పులుపు, తీపి, చేదు, వగరు, కారం, ఉప్పు వంటి 6 రకాల రుచుల కలయికతోనే పచ్చడి ఈ ఉగాది పచ్చడి ఉంటుంది. ఉగాది పచ్చడికి వైద్యపరంగా కూడా విశేషమైన గుణం ఉందని చెప్తారు. సంవత్సరం మొదటి రోజైన ఉగాది పండగ రోజున తప్పకుండా పంచాంగం వినాలని చెప్తున్నారు. అలాగే ఉగాది పండగ రోజున చలివేంద్రాలను ఏర్పాటు చేయాలని పండితులు సూచిస్తున్నారు. అలాగే ఉగాది నుంచి వేసవికాలం మొదలవుతుంది కాబట్టి ఉగాది పండుగ రోజున చెప్పులను, గొడుగులు వంటివి దానం చేసినా కూడా మంచి జరుగుతుందట. ఉగాది పండుగ అంటే నూతన సంవత్సరం కాబట్టి ఏవైనా పనులు ప్రారంభించాలని చెబుతున్నారు. అందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు. ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోతో మీ ముందుంటాను. Thank you for watching.